రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్ వెంటనే విడుదల చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నెలవారీ ఉద్యోగోన్నతుల షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పేసి సో ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా వీరు సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశంలో వారైతే చెప్పడం జరిగింది, పాఠశాలలో సబ్జెక్ట్ టీచర్ల కొరత సమస్య పని సర్దుబాటు ద్వారా అధిగమించాలని కోరుతున్నారు. సో జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేసి ఒకటి నుంచి ఐదు తరగతులను ప్రాథమిక పాఠశాలలో నిర్వహించాలని కోరారు. ప్రధాన కార్యదర్శి మర్రి ప్రభాకర్ మాట్లాడుతూ హై స్కూల్ ప్లస్ టూలో పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు ఏర్పాటు చేయాలని, ప్రమాణాలతో కూడిన ఇంటర్ విద్య అందించాలని విజ్ఞప్తి చేశారు. సో మొత్తం మీద ఉద్యోగ నాయకులందరూ కూడా ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టుకున్నారన్నమాట. మీటింగ్ పెట్టుకొని ఈ ఉద్యోగ నాయకులందరూ కూడా సో ఉద్యోగులకు సంబంధించి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగులు కావచ్చు, సో మామూలు సాధారణ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులందరికీ కూడా షెడ్యూల్ ఉద్యోగోన్నతులకు సంబంధించి షెడ్యూల్ అయితే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే ప్రభుత్వాన్ని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. అయితే ప్రభుత్వం కూడా ఇప్పుడే వచ్చింది, సో కుదురుకుంటుంది. కొన్ని రోజుల్లో దీనికి సంబంధించి అన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.